జై శ్రీకృష్ణ. ఈ కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమితో సమానంగా అంతకన్నా అద్భుతమైన రెండు రోజుల గురించి మనం తెలుసుకుందాం. మొదటిది అక్టోబర్ ముప్పై, అంటే ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు గురువారం, శ్రవణ నక్షత్రయుక్త గురువారం. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రం వచ్చిన రోజున గనక మనం శివకేశవులకు ఇద్దరికీ పూజలు జరిపినట్లయితే కోటి కార్తీక సోమవార వ్రతములు చేసిన ఫలితాన్ని మనం అనుభవించి తీరుతాం. అంత గొప్పదైన అద్భుతమైన రోజు ఈ అక్టోబర్ ముప్పయో తేదీ. అలాగే మరొక రోజు నవంబర్ ఆరో తేదీ గురువారం. ఆ రోజు సూర్యుడు తన గమనాన్ని మార్చుకుని విశాఖ నక్షత్రంలో ప్రవేశిస్తాడు. సూర్యుడు విశాఖ నక్షత్రంలో ప్రవేశించే రోజున కనుక కృత్తికా నక్షత్రము ఉన్నట్లయితే అది పద్మక యోగంగా పిలువబడుతుంది. ఈరోజు కూడా చాలా విశేషమైన అద్భుతమైన రోజు. ఈ రోజును కూడా మీరు శివకేశవులు ఇద్దరికీ పూజలు జరిపినట్లయితే కూడా కార్తీక మాసం మొత్తం ఉపవాసం ఉన్న ఫలితాన్ని మీరు పొంది తీరుతారు. చాలా అద్భుతమైన రోజులు అక్టోబర్ ముప్పై గురువారం మరియు నవంబర్ ఆరు గురువారం. కార్తీక మాసం ముప్పై రోజులు ఉపవాసాలు పూజలు చేయలేని వారు ఈ రెండు రోజుల్లో ఏదో ఒక రోజున మీ పూజాధికారులు ముగించుకుని ఆ రోజు ఒక్కరోజు ఉపవాసం ఉన్నట్లయితే మీకు అద్భుతమైన ఫలితం వచ్చి తీరుతుంది. స్వస్తి. జై శ్రీకృష్ణ.
శ్రీచక్ర శుభ నివాస స్వామి జగమేలు చిద్విలాస.